హాయ్ అండి, welcome to Dhaksha Vlogs. ఈరోజు స్వీట్ కార్న్ తో మసాలా చాట్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా, నేను పెద్ద పెద్ద స్వీట్ కార్న్ పొట్టలు తీసుకున్నాను. ఇవి మొత్తం ఒలుచుకొని కడిగి శుభ్రం చేసుకొని ఇలా ఒక స్ట్రైనర్లో వడకట్టుకోవాలండి. వాటర్ ఏం లేకుండా వాటర్ అంతా ఇంకిపోయేటట్టు ఇలా వడగట్టుకోవాలండి. ఓ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత తగినంత నెయ్యి కానీ లేదా తగినంత నూనె కానీ వేసుకోవచ్చండి. లేకపోతే నెయ్యి నూనె రెండు కలిపైనా చేసుకోవచ్చండి. ఎవరికి ఇష్టమైనట్టు వాళ్ళు చేసుకోవచ్చండి. బాగా కాగిన తర్వాత ఒలిచి పెట్టుకున్న స్వీట్ కార్న్ గింజలు కూడా వేసుకొని మూత పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలండి. ఉప్పు వేసుకుంటే ఏమవుతుందంటే తొందరగా మగ్గుతాయండి. చూస్తున్నారు కదా, సాల్ట్ కూడా వేసుకొని ఇలా మొత్తం మగ్గించుకోవాలండి. మగ్గించుకోవడం అంటే అదే వేయించుకోవాలండి. కలుపుతూనే ఉండాలండి. మూత పెట్టుకుంటే తొందరగా వేగుతాయండి. సిమ్లోనే ఉంచుకొని వేయించుకుంటే చాలా బాగుంటుంది. దీంట్లో కొంచెం పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఇంకొకసారి మగ్గించుకోవాలండి. ఎంతోసేపు అంటే 5 మినిట్స్లో అయిపోతుందండి. చూస్తున్నారు కదండి, మగ్గిపోయిన ఇంకొకసారి మూత పెట్టుకుని మగ్గించుకోవాలండి. దీంట్లో సరిపడినంత కారం వేసుకోవాలి. ఎవరికి రుచికి సరిపడినంత కొంచెం కారం ఎక్కువ తినేవారైతే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేదా తక్కువ తినేవారైతే పిల్లల వాళ్ళు తినాలంటే కొంచెం తక్కువ వేసుకోండి. చూస్తున్నారు మొత్తం ఎంత ఇలా కలుపుకొని ఇంకొకసారి మగ్గించుకోవాలండి. మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. సిమ్ హైలో పెట్టకూడదండి, సిమ్లోనే ఉంచి చేసుకోవాలండి. దీంట్లో పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవాలండి. పెద్దవాళ్ళు అయితే తినేటట్టయితే వేసుకోవచ్చు, చిన్నపిల్లలు అయితే వద్దండి, కొంచెం స్పైసీనెస్ ఎక్కువ ఉంటుంది. చూస్తున్నారండి, మొత్తం అంతా ఇలా కలిసేటట్టు బాగా కలుపుకొని మగ్గించుకోవడమేనండి. ఎంత సిమ్లో పెట్టుకుని చేసుకోవాలండి, హైలో పెట్టకూడదు, ఎందుకంటే ఉడకవండి, ఇవి వేగవు. ఇలా మగ్గించుకుని చూసారు కదండి, అయిపోయిందండి. ఇంకొక 2 మినిట్స్ అయితే అయిపోతుంది. చూసారు కదా, మొత్తం అంతా వేగిపోయింది. మరీ బాగా వేగక్కర్లేదండి, ఇలా వేగితే సరిపోతుంది. ఇంకొకసారి మూత పెట్టుకొని మగ్గించుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ కార్న్ రెడీ అయిపోయిందండి. దీంట్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పుదీనా, నిమ్మరసం వేసుకుని తింటే, టమాటా ముక్కలు కూడా వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. మేమైతే అవి వేసుకోవట్లేదు, మీకు ఇష్టమైతే వేసుకోండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.